హలో komatireddy బ్రదర్స్, బాపు kcr గారిని నల్లగొండలో అడుగుపెట్టే అర్హత లేదు, అడుగడుగునా అడ్డుకుంటామని ప్రగల్భాలు పలికినారు కదా. పెద్ద కోమటి, నల్లగొండలో అడుగుపెట్టే అర్హత బాపు kcr గారికి ఎందుకు లేదు? నల్లగొండ అంటేనే ఒకప్పుడు ఫ్లోరైడ్ బండ. ఆ ఫ్లోరైడ్ బండను రూపుమాపి నల్లగొండకు ప్రతి ఇంటికి మంచినీటిని, సాగునీటిని, తాగునీటిని అందించినందుకు బాపు kcr గారికి నల్లగొండలో అడుగుపెట్టే అర్హత లేదా? మీ పాపాలను, మీ 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో చేసిన పాపాలను కడిగినందుకు అర్హత లేదా? ఇగో దేశంలో ఎక్కడ లేని విధంగా ఐటీని మేటీని చేసి kcr గారి సారథ్యంలో రామన్న గారి కృషితోటి ప్రతి జిల్లాకు IT tower ను నిర్మించి ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు kcr గారికి నల్లగొండలో అడుగుపెట్టే అర్హత లేదా? మీలాంటి కాంగ్రెస్ నాయకులు ఎంతో అడ్డం పొడుగు నిలువు ఉన్నోళ్ళు 60 ఏండ్లు ఇక్కడ మంత్రులుగా ఎలగబెట్టిర్రు. ఏ నాయకుడు కూడా ఇట్లాంటి IT tower ను నిర్మించలేదు. ఇది నిర్మించినందుకు బాపు kcr గారికి నల్లగొండలో అడుగుపెట్టే అర్హత లేదా? ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ పెదకోమటి. తెలంగాణ అంటే kcr, kcr అంటే తెలంగాణ. ఎక్కడైనా అడుగుపెట్టే అర్హత ఆయనకే ఉన్నది. ఎవరురా భయ్ అడ్డుకునేది? kcr గారి సైనికులం వచ్చినాం, అందరు వస్తున్నారు. ఎవరు అడ్డుకుంటారో చూస్తాం, ఏం చేస్తారో చూస్తాం. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా.